ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా మళ్ళీ ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటూ ఈ నెల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పదిహేను దాకా, అంటే దగ్గర దగ్గర అలా ఏదైతే పిల్లల పరీక్షలకు పదిహేను రోజుల మొదలు దాకా ఆడుదాం ఆంధ్ర అంటూ ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
గతంలో ఆయన చాలా కార్యక్రమాలు చేశారండి. గడప గడప ప్రోగ్రామ్ అని, ఇంకొకటి మా నమ్మకం నువ్వే జగన్ అని, ఇంకా సురక్ష పద ఏదో అని, అలాగా చాలా ప్రోగ్రాంలు కండక్ట్ చేసి ఇంటికి పంపించాడు. అవి ఏవి కూడా ప్రజలకి నిజంగా వాళ్ళు స్వాగతించలేదు. ఆయన బొమ్మ లోపలికి కూడా వెళ్ళలేదు, ఇంటి లోపలికి వెళ్ళలేదు. ఏదో రకంగా ఎలక్షన్ క్యాంపెయిన్ ఏదో ఒకటి రూపొందించాలని మరి ప్రశాంత్ కిషోర్ చెప్పాడో మరి ఎవరు చెప్పాడో తెలియదు, కానీ ఇదొక ఆడుదాం ఆంధ్ర అని అన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదుకోండి ఆంధ్ర అని చెప్పి ఈ రోజున ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లే తప్పితే నిజంగా యువత పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి ఎటువంటి ఏమీ లేదని సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పిల్లలు స్కూల్ పిల్లలకి ట్యాబులు పంపిణీ చేయడానికి వెళ్ళిన పరిస్థితుల్లో కూడా ఆయన రాజకీయాలు మాట్లాడటం, అక్కడ పిల్లల ముందర అసలు ఈ అలాంటి అలాంటి మానసిక పరిస్థితికి అలా ఎందుకు వచ్చారంటారు జగన్మోహన్ రెడ్డి?
ఆయనకి వేరే వేదిక ఏం కనపడటం లేదు. సాధారణంగా ముఖ్యమంత్రి అనే ఆయన ఎప్పుడైనా సరే జనాల్లో ప్రజల్లో తిరుగుతా ప్రజలకు సమస్యలు తెలుసుకుంటా ప్రజలకి ఏదో రకం మేలు చేసే విధంగా ఉంటారు. కానీ ఇక్కడ చాలా వినూత్నమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆయన్ని ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి ఆయన పెట్టేటటువంటి మీటింగ్లో తప్పితే ప్రజలు ఈ రోజున ఎప్పుడూ ఎక్కడ ఆయన చూడలేదు. అందుకని ఇటువంటి మీటింగులను ఆయన కేవలం వాళ్ళ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ లాగా యూజ్ చేసుకుంటూ ఉంటాడు. అక్కడ ఏం చెప్పాలి అనుకున్నట్టయితే ఇప్పుడు దమ్మున్న ముఖ్యమంత్రి ఎవరైనా సరే పిలిచి ప్రెస్ మీట్ పిలిచి అందరిని ప్రెస్లో కూర్చోబెట్టి క్వశ్చన్లు అడగంటారు బాబు, నేను సమాధానాలు చెప్తాను, నేను చేసింది ఇది, నేను చేయాల్సింది ఎంత అని చెప్తాడు. కానీ ముఖ్యమంత్రికి అటువంటి ఇది లేదు కాబట్టి ఇటువంటి రోజుల్లో కూడా అతను ఆయన కేవలం ఎలక్షన్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ దిశగా ఆయన ఆలోచిస్తాడు తప్పితే వేరే వేరే ఒక ఉద్దేశం అయితే ఏం లేదు.
మరి ఇక్కడ ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఒకదాని తర్వాత ఒకటి ప్రోగ్రాం, మొన్న ట్యాబులు పంపిణీ అంటున్నారు, ఇప్పుడేమో ఆడుదాం ఆంధ్ర అంటున్నారు, ఇంకో పక్కన నంది నాటకోత్సవాలు అంటున్నారు. ఎలా చూడాలంటారు దాన్ని?
ఎలా చూడాలంటే నిజంగా జనాలందరూ కూడా ఇప్పుడు కుర్ర మనం ఎవరైతే స్టడీస్ అయిపోయి కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చారో వాళ్ళకి నువ్వేమి కొత్తగా ఏం లైఫ్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళకి ఇస్తే చాలు. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పావు, వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా కాలేజ్ యాజమాన్యం ఏమో వాళ్ళ సర్టిఫికేట్లు ఆపేశారు. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్లు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, కంపెనీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళని ఎంత అయోమయ పరిస్థితిలో పడేశారంటే అటు డబ్బులు కట్టలేక, ఇటు సర్టిఫికేట్లు తీసుకోలేక, బాగా చదువుకొని చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్ళలేక వాళ్ళు నిరుద్యోగులు ఈ రోజున తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇకనైనా ఉన్న ఈ రెండు నెలలైనా సరే కనీసం ఏదో ఒక చిన్న పని, ప్రజలకు ఉపయోగపడే పని ఏదన్నా ఒకటి చేస్తే బాగుంటుంది. ఇటువంటి ఆటల ద్వారానో మాటల ద్వారానో ఈ ఆటల్లో ఆయన ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పైన పోస్టర్లు కానీ, ప్రతి ఎక్విప్మెంట్ కిట్టుల పైన ఆయన బొమ్మలు కానీ, ఆయన కేసు ఆ దానికి ఖర్చు పెట్టినంత కూడా నిజంగా యువత మీద ఖర్చు పెట్టినట్టయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఈ విధంగా అల్లాడిపోయేవాళ్ళు కాదు.
కానీ ఇక్కడ నేను విద్యార్థుల కోసం నాడు నేడు అని కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నాను అంటున్నారు కదా, మరి ఇందులో వాస్తవం ఉందంటారు అసలుగా?
పేపర్లో రాసుకోవడానికి ఆయనకు ఒక పేపర్ ఉందండి, ఒక మీడియా ఉంది. అందులో ఏది అంద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిజంగా చాలా ఆయన చెప్తున్నట్టు ఏదో నవ్యాంధ్రప్రదేశ్ సంథింగ్ ఏదో చెప్తా ఉన్నాడు ఆయన. అవన్నీ కూడా కేవలం సాక్షి ఛానల్లో తప్పితే బయట ఎక్కడా లేదు, వాస్తవంలో లేదు. కాబట్టి ఆయన చేసేటటువంటి నాడు నేళ్ళు కాదు, రేపు మాకు వద్దురా బాబు అని జనాలు నిజంగా దండం పెడతా ఉన్నారు.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక మంత్రులు ఈ మధ్యకాలంలో మంత్రులు వాడుతున్న భాష పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలా చూడాలంటారు దాన్ని?
వాళ్ళని కేవలం తిట్టడానికి కోసమే పెట్టుకున్నటువంటి శాఖలు అవి. ఒక్క మంత్రిని ఏదైనా కూర్చోబెట్టి నీ శాఖలో నువ్వేం చేసావురా అని చెప్పేసి ఒక పది నిమిషాలు మాట్లాడమంటే వాళ్ళు ఖచ్చితంగా రెండో నిమిషమే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు మంత్రులు కాదు, కేవలం ప్రతిపక్షాల మీద విమర్శలు చేయడానికి పెట్టుకున్నటువంటి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు వాళ్ళ శాఖల గురించి తక్కువ, అపోజిషన్ పార్టీల వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడతారు. వాళ్ళ గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి, వాళ్ళ చేతిలో కూడా ఎటువంటి ఆ అధికారం ఏమీ లేదు. వాళ్ళు కేవలం ఈ మాటలు చెప్పుకోవడం తప్పితే ఏమీ లేదు. వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళ మంత్రి శాఖ మీద వాళ్ళు చేసే పనులు ఏ ఏమీ లేవు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆయన పెట్టుకున్నటువంటి ఒక ప్రైవేటు సైన్యం లాగానే మనం చూసుకోవాలి.
ఇక్కడ మరీ ముఖ్య ముఖ్యంగా చూస్తే కనుక మన గుడివాడ అమర్నాథ్ గారు ఈ మధ్యకాలంలో గొప్పగా చెప్తుంది ఏంటంటే, మేము వచ్చిన తర్వాతే IT ఉద్యోగాలు భారీ ఎత్తున వచ్చినాయి, పరిశ్రమలు భారీ ఎత్తున వచ్చినాయి అంటున్నారు. ఇందులో వాస్తవం ఉందంటారా? మొన్న ఈ మధ్య అడిగితేనేమో కోడి గుడ్డు పొదిగింది, పరిశ్రమలు వచ్చే పరిస్థితి ఉందే అంటున్నారు. మరి నిజంగా నా గుడ్డు అనేది పొదిగింది అంటారా?
ఆ గుడ్డు ఎప్పుడో పగలగొట్టుకొని వాళ్ళు చంపేశారు, తినేశారు, ఆమ్లెట్ వేసుకొని తినేశారు. నిజంగా మన కొత్తగా ఏర్పడే రాష్ట్రంలో మొత్తం యావత్ ప్రపంచం కూడా చూసింది, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో చాలా అవకాశాలు ఉంటాయి పరిశ్రమలకి, పెట్టుబడులకి. మాకు చాలా వీళ్ళు ఒక ప్రయోజనాలు చేకూరుస్తారు, దాని ద్వారా మేము చాలా పెట్టుబడులు పెట్టచ్చని చాలా ఆశపడ్డారు పారిశ్రామికవేత్తలందరూ కూడా. వాళ్ళందరినీ కూడా ఈ రోజున తరిమేసి నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క పెట్టుబడి కూడా లేకుండా చేశారు. ఈయన IT అని చెప్తున్నటువంటి ఈయన హెచ్ఎస్బిసి వైజాగ్ నుంచి వెళ్ళిపోయింది, లూలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, అనేక పరిశ్రమలు, కియా కూడా ఆఖరికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇంత పరిశ్రమలు మనకెందుకు? అంత సాక్షాత్ ఒక ఎంపీగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారి యొక్క పారి పరిశ్రమ కూడా పదివేల కోట్లతో ఈరోజు తెలంగాణలో స్టార్ట్ చేశారంటే వీళ్ళు ఏ రకంగా వాళ్ళని మానసికంగా హింస చేశారో, వీళ్ళకి పెట్టుబడుల పైన వాటి మీద చిత్తశుద్ధి లేదు, కేవలం ఓట్ల పైన వాళ్ళకున్న చిత్తశుద్ధి. ప్రజలు నిజంగా అందరూ బాగుండి అందరూ చదువుకొని అందరూ విజ్ఞానవంతులైతే వీళ్ళు చేసినటువంటి మోసాలు తెలుస్తాయి అన్న ఒకే ఒక విషయంతో వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఎక్కడ ఎదుగుదల లేకుండా చేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ ప్రభుత్వం మాత్రమే.
మేము ఏ కాడికి ఇక్కడ ఆయన ఒకటే చెప్తున్నారు, ఎప్పుడు పట్టినా సరే మేము విద్యకు అధిక ప్రాధాన్యం ఇచ్చాము. మన BotsaSatyanarayana గారు చెప్పే ఓవాచ ఏంటంటే కనుక పిల్లలు ఎక్కువ చదువుకోవడం వల్ల నిరుద్యోగులు ఎక్కువైపోయారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే చదువు చదువుకొని రాని రాని వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి కామెంట్ ఎవరు చేయరండి. ఒక పశువులు కాసుకునేటటువంటి వ్యక్తి కూడా తన బిడ్డ బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి ఈ స్టేట్మెంట్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఎవరు చదువుకోకుండా ఉండాలనేది ఆయన ఉద్దేశం. ఎవరు చదువుకోకపోతే నిరుద్యోగులే ఉండరు. అసలు నిజంగా అటువంటి స్టేట్మెంట్ నిజంగా ఇప్పటికి కూడా వాళ్ళు సమర్థించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. నిజంగా వాళ్ళని మంత్రులనాలా మరి ఈ జనాల పాలిట శత్రువులనాలా అనేది కూడా వాళ్ళకి విజ్ఞతగా వదిలేస్తున్నాము. చదువుకోవటమే నేరంగా, చదువుకోవటమే చాలా ఘోరంగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర యువతలో చాలా వాళ్ళకి నిరసనలు చాలా తగులుతాయి. రానున్న రెండు ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ అన్నిటి కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తారు.
అంటే ఇక్కడ ఇక్కడ నాకు వచ్చిన ఏంటంటే విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నా అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం మేము అంటూనే ఎక్కువ చదువుకోవటం వల్ల నిరుద్యోగాల నిరుద్యోగులుగా మారారు అంటూ ఒక విద్యాశాఖ మంత్రి మాట్లాడటాన్ని అసలు ఎలా ఎలా చూడాలంటారు దాన్ని?
దాన్ని మీద చెప్తుంది, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. విద్యకు వాళ్ళ అధిక ప్రాధాన్యత ఎక్కడా కూడా ఇవ్వలేదు, ఎక్కడా కూడా ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళకు యువతకి అవసరమైనటువంటి ఏదైనా ఒక ఏంటది బడుగు బలహీన వర్గాల వాళ్ళు చదువుకోవడానికి వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఎక్కడ ఇంప్రూవ్ చేయలేదు, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు ఏ విధంగా మరి ఈ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు, మేము విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తాం అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు చెప్పుకుంటున్నారు, నాకైతే తెలియదు. మరి మరి ఉన్న కాలేజీలే ఉన్నాయి, అధిక అదనంగా కాలేజీలు వచ్చినటువంటి పాపాన్ని ఏం పోలేదు, అద్భుతంగా పెరిగినటువంటి విద్యా విధానాలు ఏమీ మార్పులు ఏం తీసుకురాలేదు వాళ్ళు. సో ఇవన్నీ వాళ్ళ స్టేట్మెంట్లు చెప్పుకోవడానికి తప్పితే ఒక స్క్రిప్ట్ వస్తుందండి వాళ్ళకి, ఎప్పుడైనా సరే ఒక స్క్రిప్ట్ వస్తుంది, చక్కగా ఆ స్క్రిప్ట్ని మీడియా ముందు ప్రజెంట్ చేసి వెళ్ళిపోతారు. మీరు మీడియాలో కూడా మళ్ళీ ఒక క్వశ్చన్ వేశారంటే వాళ్ళు మళ్ళీ దానికి ఆన్సర్ చెప్పరు. కేవలం స్క్రిప్ట్ ఇది, ఆ స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు రాసుకోవాల్సింది రాసుకుంటారు, వాళ్ళు ప్రచురించాల్సింది ప్రచురించుకుంటారు తప్పితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు చాలా క్లియర్గా చెప్తా ఉన్నాము, ప్రతి ఒక్క యువత కూడా నిజంగా ఈ ప్రభుత్వం వల్ల చాలా హింస పడ్డారు. వాళ్ళకి ఈ ఈ యొక్క ఫలితం ఇరవై నాలుగులో ఖచ్చితంగా చూపిస్తారు. ఇంకా వైసీపీ ప్రభుత్వానికి ఇదే చెప్తా ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ యువత తరపు నుంచి కూడా చెప్తా ఉన్నాము, మమ్మల్ని ఎంత అయితే మీరు బాధ పెట్టారో దాని ప్రతి దానికి మీకు వడ్డీ తప్పున మీకు లెక్క అప్పచెప్తాం.